సిటీ న్యూస్కి స్వాగతం.
KCR మీటింగ్ ఉంటుంది, పెద్ద మీటింగ్ పెద్ద వస్తుంది. చప్పట్లు కొట్టలు, చప్పట్లు
కట్ చేయండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి కడమాలు.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.
ఆగమ్మా. ఓకే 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 అంటే నేను చెప్పినప్పుడు ఫ్లెక్సీ ఎందుకో పోలే, మీరు ఎందుకో పోయి పెద్ద పట్టుకోవాలి నేను చెప్పినప్పుడు.
మసూద్ భాయ్
ఆ ఫ్లెక్సీ ఓకే, ఆ పట్టుకో పట్టుకో, పైకి పెట్టు, పైకి పెట్టు.
ఆయన చూడండి ఒకసారి.
కూర్చో. సార్ కనబడితే నువ్వే కనబడతాను. అన్న కొంచెం జరగండి, కూర్చో కూర్చో ఉండండి.
సెల్ఫీ పెట్టాలిగా. అది అక్కడ దించాలి మళ్ళీ.
సెల్ఫీలను పంపాలి.
రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి మహనీయుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా ఇక్కడ ముప్పై ఆరో డివిజన్లో B R S party municipal corporation deputy mayor Rizwana Shamim గారి నాయకత్వాన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు మసూదు మిగతా అందరి నాయకత్వాన ఇక్కడ మొక్కలు నాటి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ యొక్క వారి పుట్టినరోజుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. పదేళ్లలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలబెట్టినటువంటి మహనీయుడు. కానీ ఒక సంవత్సరం లోపలనే కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని చాలా దివాలా తీయించింది. వారు ఇస్తారన్న రెండు వేల ఐదు వందల మహిళలకు అందలేదు, వారు ఇస్తారన్న నాలుగు వేల పింఛన్ ప్రజలకు అందలేదు, వృద్ధులకు అందలేదు. వాళ్ళు ఇస్తున్న ఇస్తారన్న తులం బంగారం సంగతి పక్కకు పోయింది, రుణమాఫీ సరిగ్గా చేయలేదు, ఆఖరికి వన్ ఇయర్ రైతు బంధు ఎగ్గొట్టారు. కాబట్టి మళ్ళీ మాకు బాపు రావాలి, కేసీఆర్ రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకం అంతా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు, చెప్తున్నారు. మొన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన సర్వేలో డెబ్బై శాతం కేసీఆర్ రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలనే తేలినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు గడుస్తుందో తొందరగా కేసీఆర్ని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలి, మా కుటుంబాల్లో వెలుగు నింపాలని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో ఈ జన్మదిన సందర్భంగా వారు ఆయు ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మంచిగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, బంగారు తెలంగాణ నిర్మాత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ముప్పై ఆరు డివిజన్లో చెట్లు నాటే కార్యక్రమాన్ని చేసి అనంతరం కేక్ కట్ చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా కేసీఆర్ గారి ఆ రోజులు గుర్తు చేసుకుంటామంటే కళ్ళకు నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పది సంవత్సరాలు పేద, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల కొరకు అట్టడుగు స్థాయి నుండి ప్రతి ఒక్కరు కూడా న్యాయం కూడా చేకూరే విధంగా అంటారు కదా, ఏ ఊళ్ళో హనుమంతుని గుడి లేని ఊరు ఉండదు, కేసీఆర్ పథకం లేని ఇల్లు ఉండదని. ఆ విధంగా కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా పాలన కొనసాగిస్తే ఈ రోజు పద్నాలుగు నెలల కాలంలో, పద్నాలుగు నెలల అనతి కాలంలోనే ప్రజలు బొబ్బలు పెడుతున్నారు, రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేస్తున్నారు. ఇవాళ రైతు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. మైనార్టీలు మా మా మైనార్టీ డిక్లరేషన్ ఏదైనా అడుగుతా ఉన్నారు. మొన్ననే వరంగల్ నగరం చూసినాం మేము, కాకతీయ యూనివర్సిటీ స్టూడెంట్స్ మొత్తం కూడా మాకు స్కూటీలు ఏమైనా అడుగుతా ఉన్నారు. ప్రజలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, ఈ ఏం పాలన ఇది అని. ఈ పాలన ఎప్పుడు పోతుందా? మళ్ళీ కేసీఆర్ గారు ఈ రోజు బర్త్డే సందర్భంగా ప్రతి వాడ వాడన గల్లీ గల్లిన జన్మదిన కార్యక్రమాలు చేసుకొని కేసీఆర్ను మళ్ళీ అతి త్వరలో కూడా ముఖ్యమంత్రిగా చూసుకోవాలని ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా మళ్ళీ కేసీఆర్ గారి సుపరిపాలన అతి త్వరలో వస్తుందని ఆశిస్తా ఉన్నాం. ముఖ్యంగా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యతలు వర్ధిల్లాలని, దిల్సే ఫిర్ ఏక్ బార్ దిల్సే కేసీఆర్ ఫిర్సే అనే నినాదంతో ముందుకు పోతాం. తప్పకుండా కూడా మైనార్టీలందరూ కూడా ఫిర్ ఏక్ బార్ దిల్సే కేసీఆర్ ఫిర్సే అంటా ఉన్నారు. కేసీఆర్ గారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ఈ రోజు కేసీఆర్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి దిశా దశ చూపెడుతుంది కాబట్టి కేసీఆర్ గారు రావాలని ప్రతి ఒక్కరు కూడా అట్టడుగు స్థాయి నుండి ఉన్నత వర్గాల వరకు వ్యాపార వ్యవస్థలు కానీ, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ అందరూ కూడా కేసీఆర్ గారి రోజులను గుర్తు చేసుకుంటున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.